రైట్, breaking news చూస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగంతో అరాచకాలు సృష్టిస్తున్న టీడీపీ కూటమి నేతలకు తాము అధికారంలోకి వచ్చాక డిజిటల్ బుక్ తో చట్టం ముందు నిలబెడతామని వైసీపీ అధినేత జగన్ హెచ్చరించారు. వైసీపీ నేతలపై అన్యాయంగా విరుచుకుపడుతున్నారని, వచ్చే 5 ఏళ్ల తర్వాత సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి చట్టపరంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు. తమకు జరుగుతున్న అన్యాయాలను ప్రజలు, పార్టీ కార్యకర్తలు డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేయవచ్చని జగన్ చెప్పారు. chandrababu సర్కార్ అరచేతిలో స్వర్గాన్ని చూపిస్తూ ఆంధ్రప్రదేశ్ ను అధఃపాతాళానికి నెడుతోందని జగన్ విమర్శించారు. అమరావతి కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెబుతున్న chandrababu సర్కార్ మెడికల్ కాలేజీల కోసం 5,000 కోట్లు పెట్టలేరా అని జగన్ ప్రశ్నించారు. chandrababu సర్కార్ కు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని, ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ తప్పిదాలపై పోరాడాలని వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో జగన్ రెడ్డి పార్టీ లీడర్లకు, క్యాడర్ కు పిలుపునిచ్చారు.
మన కార్యకర్తల కోసం అన్యాయానికి గురైన, రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తా ఉన్నాం. మీ అందరి సమక్షంలో రాష్ట్రంలో అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ ఈరోజు లాంచ్ చేస్తా ఉన్నాం. ఈ డిజిటల్ బుక్ ద్వారా రేపొద్దున రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం ఇప్పటికే జరిగినా ఆ డిజిటల్ బుక్ను దీన్ని ఉపయోగించుకుని రెండు రకాలుగా ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది. /digitalbook/vysrcp.comలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను, కెమెరా పర్మిషన్ అడుగుతుంది. అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది, మీరు నమోదు చేయాలి. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్సు, ఆధారాలు, ఇంకా ఏదైనా అప్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి. ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది. ఇది ఒక రకమైన పద్ధతి. రెండో పద్ధతి, ఐవీఆర్ఎస్ విధానం కూడా ఉంది. అంటే ఒక టెలిఫోన్ నెంబర్ 040 491 71718. ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు. ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది. వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము, తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి. ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో, జరిగిన అన్యాయం ఏమిటో, ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి. అలా చెప్పిన వెంటనే ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలనో గైడెన్స్ ఇస్తూ కంప్లీట్ చేస్తుంది ప్రాసెస్ను. ఇది అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు ఇది ఒక శ్రీరామ రక్ష. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఆ ప్రతి డేటాను కూడా, ఆ ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీలో నమోదై ఉంటుంది. రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులను మీద ప్రత్యేకమైన బృందాలను పెడతాం. అన్యాయం చేసిన వాళ్లను రిటైర్ అయిపోయి ఉన్నా కూడా, రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా, సప్త సముద్రాలు అవతలున్న అందరినీ పిలిపిస్తాం, చట్టం ముందర నిలబెడతాం. నిలబెట్టించి శిక్ష పడేలా, అన్యాయానికి ఈరోజు గురైన వ్యక్తికి సంతోషం కలిగించేలా ప్రతి అడుగు దీని ద్వారా పడుతుంది. ఖచ్చితంగా వీళ్ళేదో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు, రేపు పొద్దున డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళందరికీ కూడా అర్థం కావాలి. మన కార్యకర్తల కోసం అన్యాయానికి గురైన, రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తా ఉన్నాం.
రైట్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రోజులు తెస్తా అని చెప్పిండు, తెచ్చి చూపెట్టిండు. చెప్పుల లైన్లు, మళ్ళా మనుషులు లైన్లా గుద్దుకునుడు, కొట్టుకునుడు, పోలీసులతో దెబ్బలు తినుడు, యూరియా కోసం పోయి పోలీసు వాళ్ళు కొడతాను రైతులను. ఇదివరకు ఎప్పుడైనా చూసినామా? రాహుల్ గాంధీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు ఢిల్లీలో, మొహబ్బత్ కి దుకాన్ అంటాడు. ఇదేనా మొహబ్బత్ కి దుకాన్? ఇది రైతులను పొట్టు పొట్టు పోలీసులు కొట్టుడు, మొహబ్బత్ కి దుకాన్ అంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే వీళ్ళే కదా. ఇదే రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చిండు, కిసాన్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అన్నారు. ఏం నరికిర్రల్లా? kcr 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తాం రైతు బంధు. kcr 2 పంటలకు ఇస్తే మేము 3 పంటలకు ఇస్తాం. అట్లాగే బోనస్ ఇస్తాం అన్ని పంటలకు, 500-500 రూపాయల బోనస్, కనీస మద్దతు ధర మీదికెళ్ళి బోనస్ ఇస్తాం, ఎరువులు ఇస్తాం, విత్తనాలు ఇస్తాం, 2 లక్షలు రుణం మాఫీ చేస్తాం. ఇన్ని చెప్పినోళ్ళు ఇవాళ ఏది నీ మొహబ్బత్ కా దుకాన్? రైతుల మీద పడి పోలీసు వాళ్ళు లైన్లలో వచ్చి కొడుతుంటే ఇవాళ అవి మౌనంగా భరించుకుంటూ ఉండాల్సిన పరిస్థితి. గట్టిగా యూరియా కోసం రోడ్డెక్కితే మొహబ్బత్ కా దుకాన్ ఏంటంటే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కుమ్ముడు, మొహబ్బత్ కా దుకాన్. ఇది కాంగ్రెస్ వాళ్ళ నీతి. ఇదొక దిక్కుంటే ఇంకో దిక్కు మీ కరీంనగర్లో ఇంకో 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 పార్టీ వాళ్ళది ఇంకా గమ్మత్ దుకాణం చూడురు మీరు అది వాళ్ళది. నిన్న చెప్పిండు మోడీ గారు, మొన్న మోడీ గారు 3 రోజుల కిందట సాయంత్రం 5 గంటలకు టీవీలలో వస్తున్నారనగానే చాలామంది గుండెల్లో రాయిపడ్డది. వామో మళ్ళీ నోట్లు రద్దు చేస్తాడా, మళ్ళీ ఏం చేస్తాడా ఈయన అని చెప్పి చాలామంది భయపడ్డారు. నేను అనుకున్న దబ్బన మన తెలుగు పిల్లలు చాలామంది అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటారు, చదువుకుంటారు. వాళ్ళకి ట్రంప్ వచ్చినాక మళ్ళీ ఏదో కొత్తది ఇబ్బంది పెడుతుండట, ఈ H1B అని అదని ఇదని $1,00,000 కట్టమంటుండట. దాని మీద ఏమైనా చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమైనా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను నేను. ఏం చెప్తున్నా తెలుసా మోడీ గారు? నేను 8 ఏళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా GST 15 లక్షల కోట్లు వసూలు చేసిన, ఏది 8 ఏళ్ళ కింద నేనే తెచ్చిన, పెద్ద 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 స్లాబులు పెట్టిన, 28% గుంజిన మొన్నటిదాకా, ఇప్పుడు జర తగ్గించిన, ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరు అంటుండు. ఇది ఆయనే చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలంట. ఏమిటికి పండుగ? GST బచత్ ఉత్సవ్ అట. ఇక దానికి మళ్ళీ ఇక్కడ డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు, బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు. ఏ దేవుడా మోడీ దేవుడు. ఏమిటికి దేవుడు? చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా? 28% మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దాన్ని బుద్ధి తెచ్చుకొని 18% చేసి 10% తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా? మరి మొన్నటిదాకా గుంజిన ఇస్తావా వాపస్? మొన్నటిదాకా గుంజిన ఇయ్యాలనా వద్దా? నిజంగా దేవుడు పండుగ అంటే ఇయ్యాలి మరి వాపస్. ఈ 15 లక్షల కోట్లు తీసుకున్నావు, నువ్వే తప్పు చేసి 28% స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద, పాల మీద, మందుల మీద, సూది మీద, దూది మీద, అన్నిటి మీద వేసి గుంజి ఇప్పుడు అది తగ్గించి ఓ ఇక నేను పండుగ చేసుకోను, ఎందుకంటే ఎలక్షన్ ఉంది బీహార్లో ఎలక్షన్ ఉంది, గెలవాలి కాబట్టి తగ్గించినట్టు యాక్టింగ్ చేసుకుంటా, దానికి మళ్ళీ పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఓ చేసుకోపోని పండుగ. ఎప్పుడు చేస్తాం పండుగ? నువ్వు చెప్పినట్టు నిజంగానే 15 లక్షల రూపాయలు వేస్తాను కదా ఒక్కొక్కరి అకౌంట్లో, నల్లధనం తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఈ దేశంలో ధనవంతులు, మరి నేను తీసుకొస్తా, తీసుకొచ్చి పంచితే 15 లక్షలు ఇంటింటికి ఒక్కొక్క మనిషికి వస్తాయన్నాడు. అట్లా 15 లక్షలు ఈ నిజంగానే పండుగ చేసుకుంటాం.
చేయమని అంతగానం ఇప్పుడు 11 ఏళ్ళు అయిపోయాయి, గెలుస్తూనే ఉన్నారు కదా ఎలక్షన్ల మీద ఎలక్షన్లు దేవుని పేరు చెప్పుకొని. మరి ఆఖరికి వచ్చి మరి పైసలు ఏమంటే పైసలు మాత్రం 15 లక్షలు రావు, ఈయన చెప్పిన 15,000 రావు, ఆయన చెప్పిన 15 లక్షలు రావు. అట్లాగే ఈయననే చెప్పిండు మోడీ గారు 2022 కల్లా రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. అయిందా డబల్? ఎక్కనండి భారతదేశంలో రైతుల ఆదాయం ఎక్కడన్నా అయిందా? అగో నువ్వు డబల్ చేయి, చేస్తే తప్పకుండా పండుగ చేసుకుంటారు రైతులు. అట్లాగే నువ్వే చెప్పినావు 2022 కల్లా భారతదేశంలో ఇల్లు లేనోళ్ళు ఎవరు ఉండరు, ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పిందే నరేంద్ర మోడీ. మరి 2022 అయిపోయి 3 ఏళ్ళు, ఇంకొక 4 రోజులు అయితే 2025 కూడా అయిపోతుంది. వచ్చినాయి ఇండ్లందరికీ? ప్రతి ఇంటికి నల్లా ఇస్తా అన్నాడు దేశంలో. ఇక్కడ kcr ఇచ్చిండు తప్ప ఆయన ఇచ్చింది ఏం లేదు. కానీ దేశంలో ఎక్కడ నల్ల నీళ్లు రాలే, మన్ను రాలే, మరి ఏది లేదు. ఏమిటికి వేసుకోవాలి పండుగ? బుల్లెట్ రైళ్లు ఊరికిస్తా భారతదేశం అంతా అన్నాడు 2022 కల్లా. వచ్చినాయా? ఏది రాలేదు. కానీ కరీంనగర్లో మాత్రం బీజేపీకి ఓట్లు గుద్దుతాను. మీరు మెచ్చుకోవాలి, మీరంటే మీరు కాదు అక్కడ ఉన్నోళ్ళు. ఎందుకు మరి గంగుల కమలాకర్ అన్న ఇంత పని చేస్తాడు, అవతలోడు నయా పైసా పని చేయడు. ఆఖరికి మాత్రం ఒక్కసారి డైలాగ్ కొట్టాలి, దేవుని పేరు చెప్పి మొక్కాలి, ఓటేయమని అనాలి, మీరు గుద్దాలి, అంతే, ఇంకేం లేదు. అదొకటే కావాలి మనకి, ఇంకేం లేదు. ఆయన సిలిండర్ ధర పెంచింది మర్చిపోయినాం. ఇదే మోడీ గారు కదా, 350 రూపాయలు నేను వచ్చినప్పుడు, ఇలా ఎంత అయింది? 1000 1100 అయింది. తగ్గి మళ్ళీ 350కి పండుగ చేసుకుందాం, అది చేయడు. డీజిల్ ఎంత ఉండే, పెట్రోల్ ఎంత ఉండే? 65 ఉండే. ఇవాళ ఎంత అయింది? 110 108 అయింది. తగ్గి మరి 50 రూపాయలకు తగ్గి ప్రపంచమంతా ముడి చమురు తగ్గింది. ముడి చమురు ధర తగ్గుతుంది, కానీ మోడీ చమురు ధర తగ్గది. యాడిపోతున్నాయి పైసలన్నీ? మరి ముడి చమురు ధర తగ్గితే లాజికల్గా ఇక్కడ కూడా తగ్గాలి కదా, పెట్రోల్ డీజిల్ తగ్గది. ఎవరికి ఆడిపోతున్నాయి పైసలన్నీ? మరి ఇది అడిగేటోళ్ళు లేడు. ఎందుకు? మనకు సోయి లేదు. ఏయిను గుద్దుని గట్టిగా గుద్దుని, దేవుడు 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 అని గుద్దితే 8 ఇల్లు గెలిచిరు, 8 ఆళ్ళు గెలిచిరు. తెలంగాణకి ఏమొచ్చింది? ఈ సంవత్సర కాలంలో 8 వీళ్ళు గెలిచిర్రు, 8 వాళ్ళు గెలిచిర్రు. తెలంగాణకి ఏమొచ్చింది? గుండు సున్నా గాడిది గుడ్డు. మళ్ళీ ఎందుకు మళ్ళీ మాత్రం మళ్ళీ లాస్ట్కి మళ్ళీ వస్తే మళ్ళీ కమలాకరణ చేసిన పని ఎక్కడో వీకాలే, మానేరు వాటర్ ఫ్రంట్ ఎక్కడో పోవాలి, తీగల వంతెన ఎక్కడో పోవాలి, ఆయన వేసిన రోడ్లు ఎన్నో పోవాలి, చేసిన పనులను ఎక్కడో పోవాలి. కానీ మళ్ళీ ఆఖరికి మాత్రం ఆగమాగం కావాలి మనం. దయచేసి ఆలోచించుండ్రి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఆగమవుతున్నాం ఎలక్షన్ రాగానే? ఎలక్షన్ రాగానే ఆగమాగమై ఊరుకుడు అడ్డం పడుడు. మళ్ళీ తర్వాత నేను అడుగుతున్నా ఒక మాట చెప్పండి, బీజేపీ గవర్నమెంట్ వచ్చి 11 ఏళ్ళ దేశంలో ఒక్కటంటే ఒక్కటి ఒక విద్యా సంస్థనో, ఒక స్కూలో, ఒక కాలేజో కరీంనగర్కి వచ్చిందా? ఒక్కటేదన్నా?
ఫలానాది పోనీ సరే బడి తేలే శాత కాదు, గుడి తెచ్చిండ పోను ఒకటనా? ఒక్క గుడి కరీంనగర్లో మళ్ళా తిరుమల తిరుపతి దేవస్థానం కట్టించింది ఎవరు? కట్టిస్తున్నది ఎవరు? గంగుల కమలాకరే కాదు. 10 ఎకరాలు జాగా తీసుకొని వాళ్ళు ఎంబడబడి, సరే ఇప్పుడు ఆడ గవర్నమెంట్ పోయింది, మరి వాళ్ళు ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ అంటే అట్లున్నది పరిస్థితి. బడిదే శాత కాదు, ఓ గుడి కట్టే శాత కాదు, పోనీ ఒక పని ఏదన్నా ఒక ప్రజలకు పనికొచ్చి ఒక్క మంచి పని, ఒక స్కూల్, ఒక నవోదయ పాఠశాలనో, ఒక ట్రిపుల్ ఐటీయో ఏది ఉండదు. కానీ
ఉత్తర ఒడిశా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి సగటున 7.6 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. రాబోయే 24 గంటల్లో తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను చేరవచ్చని తెలిపింది. వాయుగుండం శనివారం వరకు ఈ తీరాలను దాటే అవకాశం ఉందని వెల్లడించింది. దాంతో ఆదివారం వరకు పిడుగులతో కూడిన భారీ వర్షాలు, అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర ఒడిశా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి సగటున 7.6 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. రాబోయే 24 గంటల్లో తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను చేరవచ్చని తెలిపింది. వాయుగుండం శనివారం వరకు ఈ తీరాలను దాటే అవకాశం ఉందని వెల్లడించింది. దాంతో ఆదివారం వరకు పిడుగులతో కూడిన భారీ వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి జిల్లా ఏజెన్సీలో డోలి కష్టాలు తప్పడం లేదు. భారీ వర్షాల ప్రభావంతో మారుమూల ప్రాంత గ్రామంలో దారుణ పరిస్థితి ఏర్పడింది. పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణి కౌసల్యను గ్రామ యువత అతి కష్టం మీద కొండగెడ్డ వాగుకు దాటించారు. సమయానికి ఆసుపత్రికి తరలించడంతో పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. పెదబయలు మండలంలోని గుంజివాడ, జామిగూడ మధ్య కొండగెడ్డె వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. అనారోగ్యం పాలైన వారిని, గర్భిణీలను స్థానిక యువత డోలి మోతతో ద్వారా ఆసుపత్రులకు చేరవేస్తున్నారు. గుంజివాడ, జామిగూడ గ్రామాల మధ్య నిర్మాణంలో ఉన్న బ్రిడ్జిని త్వరగా పూర్తి చేస్తే మాకు ఈ కష్టాలు తప్పుతాయని గ్రామస్తులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తీయాలి. ఫోటోలో.
రేయ్ బాహుబలి ఎల్రా పట్టుకోకొద్ది.
అయితే నడుముక్కలకు అవుతుంది మగ ఇక్కడ మళ్ళీ పీకకు అయిపోతుంది. సోది చెప్పడం. యాక్చువల్గా వాడు అంతా దగ్గర కాకుండా ఆట వెళ్ళిపోయి మరి వీడియో తీయాలి.
గ్రూప్ 1 మెయిన్స్ విషయంలో టీజీపీఎస్సీ తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ర్యాంకులను రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పుపై డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. గ్రూప్ 1 ర్యాంకర్లకు ఊరట ఇస్తూ నియామకాలు జరుపుకోవచ్చని, అయితే ఆ నియామకాలు తుది తీర్పునకు లోబడే ఉండాలని రిక్రూట్మెంట్ బోర్డుకు స్పష్టం చేసింది. గ్రూప్ 1 మెయిన్స్ ర్యాంకింగ్ లో అవకతవకలు జరిగాయన్న అభ్యంతరాల నడుమ దాఖలైన పిటిషన్లను విచారించిన తెలంగాణ హైకోర్టు ఆ ర్యాంకులను రద్దు చేస్తూ ఈ నెల 9వ తేదీన సంచలన తీర్పు ఇచ్చింది. తిరిగి రీవాల్యుయేషన్ నిర్వహించాలని, కుదరకుంటే రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటూ రిక్రూట్మెంట్ బోర్డుకు 8 నెలల గడువు విధించింది. ఈ తీర్పుతో ర్యాంకర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేయగా, మరోవైపు టీజీపీఎస్సీ హైకోర్టును ఆశ్రయించింది. ఈ రిట్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. సింగిల్ బెంచ్ తీర్పును అసంబద్ధంగా అడ్వకేట్ జనరల్ వాదించారు. 14 ఏళ్ల తర్వాత గ్రూప్ 1 నిర్వహించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ పారదర్శకంగా పరీక్ష నిర్వహించింది. గ్రూప్ 1 నిర్వహణ రూల్స్ లో రివాల్యుయేషన్ అనేది లేదు, కేవలం రీకౌంటింగ్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ తీర్పు సహేతుకం కాదు అని డివిజన్ బెంచ్ దృష్టికి తీసుకెళ్లారు. వాదనలు విన్న డివిజన్ బెంచ్ సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే విధించింది. ఈ పిటిషన్పై తదుపరి విచారణను వచ్చే నెల 15వ తేదీకి వాయిదా వేసింది.
కూటమి సర్కార్ అరాచకాలను ప్రజల్లో ఎండగట్టాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినట్లు ఆ పార్టీ సీనియర్ నేత సతీష్ రెడ్డి అన్నారు. కార్యకర్తల రక్షణ కోసం డిజిటల్ బుక్ తీసుకొచ్చినట్లు పార్టీ నేత సతీష్ రెడ్డి చెప్పారు. కార్యకర్తలకు అన్యాయం జరిగితే డిజిటల్ బుక్ లో నమోదు చేయించాలని, మనం అధికారంలోకి వచ్చాక అక్రమార్కులను చట్టం ముందు నిలబెడతామని జగన్ చెప్పినట్లు సతీష్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని కూటమి సర్కార్ వైసీపీ నేతలపై దాడులకు పాల్పడుతోందని అంటున్న సతీష్ రెడ్డితో మా ప్రతినిధి Ramesh face to face.
YSR Congress party విస్తృత స్థాయి సమావేశం ముగిసింది. ఇక ఈ సమావేశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. పార్టీ సీనియర్ నేత. సార్, ఈ ప్రధానంగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ఎలాంటి అంశాలకు సంబంధించి చర్చ జరిగింది, ఏ నిర్ణయాలు తీసుకున్నారు?
ఈరోజు జరిగినటువంటి సమావేశం అంతా కూడా సంస్థాగతంగా పార్టీ నిర్మాణం చేసేదానికోసం ఎక్కడైతే ఈ యొక్క గ్రామ కమిటీల దగ్గర నుంచి అన్ని అనుబంధాల సంఘాల అధ్యక్షులు వీరన్నిటి కూడా నియమించే ప్రక్రియ చాలా పటిష్టంగా జరగాల. జెన్యున్ క్యాడర్లు అందరినీ కూడా ఈ యొక్క పార్టీలోకి స్ట్రీమ్లైన్ చేసుకుని తీసుకొని రావాలనేటువంటి అంశము. ఈరోజు పార్టీలో ఉన్నటువంటి సెక్రటరీలు ఎవరెవరైతే రెండు రెండు నియోజకవర్గాలకు ఒక సెక్రటరీ ఉన్నారో వాళ్ళు, ఆ తర్వాత పార్లమెంటరీ ఇన్ఛార్జ్, ఒక్కొక్క పార్లమెంట్కి సంబంధించి ఒక పార్లమెంటరీ అబ్జర్వర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పార్టీ నిర్మాణంలో ఎటువంటి అపేక్షకు దారి తీయకుండా జెన్యున్గా ఉన్నటువంటి క్యాడర్లు అంతా కూడా గ్రామ కమిటీలందరినీ నియమించేటువంటి ప్రక్రియ సంక్రాంతి లోపల అయిపోవాలి. సంక్రాంతికంతా వీళ్ళకందరికీ కూడా ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఇవ్వాలనేటువంటి అభిప్రాయాన్ని లీడర్ గారు చెప్పారు. అండ్ ఇంకొకటి, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని సరిగ్గా నిర్వహించారో వాళ్ళందరినీ కూడా మారుస్తామనేటువంటి విషయం కూడా ఈరోజు మా లీడర్ అందరికి కూడా సంకేతం ఇచ్చారు. దాన్ని సీరియస్గా తీసుకొని గ్రామ కమిటీలు, ఆ గ్రామాలకు సంబంధించినటువంటి అనుబంధ సంఘాలు 7 ఏదైతే తీసుకున్నారో ప్రియారిటీ, 1 బీసీ, 2 రైతు, 3వది సోషల్ మీడియా, 4వది ఎస్సీ, 5వది మైనారిటీ, 6వది బీసీ. ఈ యొక్క అనుబంధ సంఘాలన్నింటి కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఐడెంటిఫై చేయడము, గ్రామ కమిటీని కూడా వేయడము. ఈ గ్రామ కమిటీలన్నింటి కూడా ఎక్కడనో జిల్లా హెడ్ క్వార్టర్స్లోనో లేకుంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఇంటి నుంచి కాకుండా గ్రామాలకే పోయి వేయాలనేటువంటి విషయాన్ని ఈరోజు అందరికీ కూడా స్పష్టం చేశారు.
సో డిజిటల్ బుక్ అనే ఒకటి లాంచ్ చేశారు కదా, ఈ డిజిటల్ పోర్టల్కి సంబంధించి ఏం చెప్తున్నారు, అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక వేధింపు కార్యక్రమాలు, అంటే అన్యాయంగా, అక్రమంగా ఎవరైతే రూల్స్కు విరుద్ధంగా కావాలని చెప్పి టార్గెట్ చేసుకుని వైఎస్ఆర్సీపీ నాయకులపైన కార్యకర్తలపైన జరిగినాయో అవన్నీ కూడా రికార్డ్ చేసుకునే దానికి ఒక వెసులుబాటు. రేపు తప్పకుండా మా యొక్క కార్యకర్తలను, మా యొక్క లీడర్లను అన్యాయంగా ఎవరైతే ఇబ్బందులు పెట్టారో తప్పకుండా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. వాళ్ళందరినీ కూడా చట్టం ముందు మేము తీసుకొని మేము చేస్తామని చెప్పడం లేదు. చట్టం ముందు వాళ్ళు చేసేటువంటి తప్పులను చేయడం నిరూపించడమే కాకుండా తప్పు చేసేటువంటి వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయని చెప్పే విషయం ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
అంటే గతంలో లోకేష్ రెడ్ బుక్ తీసుకొచ్చారు, వైసీపీ అధికారంలో ఉండగా కార్యకర్తల కోసం అన్నారు. ఇప్పుడు మీరు కూడా అట్లాంటి ఉద్దేశంతోనే ఈ డిజిటల్ బుక్ తీసుకొస్తున్నారు.
ఈ డిజిటల్ బుక్ అనేది మా కార్యకర్తలకు అందరికీ భరోసాగా ఉండేదానికోసమే. ఎవరైతే అన్యాయాలకు గురైనారో, ఎవరైతే తప్పుడుగా వేధింపులకు గురైనారో వాళ్ళకందరికీ భరోసా ఇచ్చేదానికే తప్పితే మేము తప్పులు చేసేదానికి కాదు.
అంటే ఇంకోసారి కోర్టులో కూడా ఈ ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి వాళ్ళ కేసు కూడా వేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కేసు ఎట్లా ఉంటుంది అనుకుంటూ ఉన్నారు? అసలు కోర్టులో కేసు వేసినంత మాత్రం మీకు న్యాయం జరుగుతుందనే ఒక భరోసా ఏమైనా ఉందా?
ఈరోజు మా నాయకుడు చెప్పినటువంటి వాదనను ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి పార్టీ పక్కన పెడచెవి పెడతా ఉంది. మాకున్నటువంటి ఏకైక మార్గము కోర్టుల ద్వారా దానికి రెమెడీ తీసుకొని రావడమే. వాళ్ళు ఏదో చూపిస్తూ 10% సీట్లు వస్తేనే వాళ్ళకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ మేము కోర్టుల దృష్టికి కానీ ఇంకోటి దృష్టికి కానీ తీసుకొని పోయేటువంటి విషయం ఏంటంటే 10% కాదు 40% ఓటింగ్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటిది 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు. 175కు 175, 25కు 25 స్థానాలు ఎన్నికలు జరిగితే అన్ని దాంట్లలో ఏదో ప్రథమంగా కానీ ద్వితీయ స్థానంలో వచ్చినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి దానికి అపోజిషన్ ఈరోజు డెమోక్రసీలో ఉండేటువంటి ఆ యొక్క ఎసెన్స్ ఏంటంటే ఒక పాలకపక్షమే కాదు ప్రతిపక్షం కూడా సమానమైనటువంటి బాధ్యత ఉంటుందనేటువంటిదే కథ. ఈరోజు మీరు చెప్పండి, ఇన్ని స్థానాల్లో ఏదో ప్రథమ స్థానం కానీ రెండో స్థానంలో వచ్చినటువంటి పార్టీ కాకుండా మీ ఎవరున్నారు? ప్రతిపక్షం లేకుండా మీరు జరపాలనుకునేటువంటి ఆలోచన ఉంటే అది కోర్టు చెప్పనియండి. మా యొక్క వాదన ఏంటంటే ప్రజలు మాకు ప్రతిపక్షంగా అన్ని స్థానాల్లో మమ్మల్ని రెండో స్థానంలో పెట్టారు. మరి మాకు ఈరోజు ప్రతిపక్ష హోదా లేదో ఉందో లేదో ఈరోజు కోర్టు దృష్టికే మేము తీసుకొని పోతున్నాం.
మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్రామ స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. అంతేకాకుండా పార్టీ కార్యకర్తలపైన ఎవరైతే ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టడం కానీ అదేవిధంగా వాళ్ళని వేధిస్తుందో వారన్నింటినీ కూడా నమోదు చేసుకోవడానికే ఈ డిజిటల్ పోర్టల్ని లాంచ్ చేసినట్టు కూడా సతీష్ రెడ్డి చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సతీష్తో రమేష్, rajnews, అమరావతి నుంచి.
తెలంగాణలో ఓజీ మూవీకి షాక్ ఇచ్చింది హైకోర్టు. తెలంగాణ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. టికెట్ ధరల పెంపు మెమోపై హైకోర్టు స్టే ఇచ్చింది. ప్రభుత్వ ఉత్తర్వులు సస్పెండ్ చేసింది తెలంగాణ హైకోర్టు. తెలంగాణలో ఓజీ మూవీకి షాక్ ఇచ్చింది హైకోర్టు. తెలంగాణ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. టికెట్ ధరల పెంపు మెమోపై హైకోర్టు స్టే ఇచ్చింది. ప్రభుత్వ ఉత్తర్వులు సస్పెండ్ చేసింది Telangana high court. Right, OG మూవీపై high court stay అయితే విధించింది. టికెట్ ధరల పెంపుపై దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
రేపు AP deputy CM Pawan Kalyan నటించినటువంటి ఓజీ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున టికెట్లను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొచ్చి ఆ జీవో ద్వారా టికెట్లు పెంపుకు సంబంధించినటువంటి వెసులుబాటు కల్పించింది. ఈ క్రమంలోనే ప్రీమియర్ షోలకు ఒక్కో టికెట్ ధర 800గా నిర్ణయించారు. మూవీ రిలీజ్ రోజు అంటే సెప్టెంబర్ 25న రేపటి నుంచి అక్టోబర్ 4 వరకు టికెట్ ధరలు పెంచుకోవచ్చని అందుకు తగిన అవకాశాన్ని కల్పించారు. తెలంగాణ సింగిల్ స్క్రీన్లలో 100 రూపాయల చొప్పున టికెట్ రేటు పెంచుకోవడానికి, అలాగే మల్టీప్లెక్స్లలో 150 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు వెసులుబాటు ఇవ్వడం జరిగింది. దాదాపు సినిమా రిలీజ్ అయిన తర్వాత 10 రోజుల పాటు ఈ ధరలు అమల్లో ఉండబోతున్నాయి. ఇక వీటికి సంబంధించి కొందరు తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొచ్చి ఈ రకంగా ఓజీ సినిమా యొక్క టికెట్ల ధరల పెంపునకు అనుమతిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వుల పైన హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ అనేది కొద్దిసేపటి క్రితం విచారణకు రాగా విచారించిన అనంతరం తెలంగాణ హైకోర్టు ఆ ఉత్తర్వులను ప్రభుత్వం ఓజీ సినిమా టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ జారీ చేసినటువంటి జీవోను సస్పెండ్ చేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పు చెప్పింది. ఈ మేరకు జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ తీర్పు చెప్పింది.
Right, thank you Ratnakumar. Deputy CM Pawan పై మాజీ మంత్రి రోజా హాట్ కమెంట్స్ చేశారు. హరిహర వీరమల్లు ఓజీ సినిమా షూటింగ్ల కోసం బెనిఫిట్ షోలు రేట్లు ఎంత పెంచుకుందామనే ఆలోచన తప్ప ఆయనకు ప్రజా సమస్యలు పట్టవన్నారు. pawankalyan కు రైతుల, మహిళలు, విద్యార్థుల సమస్యలు పట్టవన్నారు. పవన్ నియోజకవర్గంలో దళితుల మీద దాడులు జరిగితే స్పందించడన్నారు. షూటింగ్లు చేసుకోక రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినట్టు అని నిలదీశారు.
మీకెందుకురా చదువులు, పేదవాళ్ళు కూలీ చేసుకోవాలన్న విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ గాని వాళ్ళ నాన్న మరి chandrababu నాయుడు ప్రవర్తిస్తుంటే, నా ఓజీకి 1000 రూపాయలు పెంచితే చాలు టికెట్, మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈరోజు pawankalyan గారు ఏ విధంగా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారో మీరు చూశారు. ఒక రైతు సూసైడ్ చేసుకుంటుంటే, ఒక రైతు ఈరోజు తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన pawankalyan గారు ఈరోజు దాన్ని పక్కన పెట్టి కేవలం హరహర వీరమల్లు రేట్లు పెంచుకోవడానికి, ఓజీ రేట్లు పెంచుకోవడానికి, ఈరోజు షూటింగ్లు చేసుకోవడానికి ఏ విధంగా ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ, ప్రజలు ఇచ్చిన ఆ ప్రోటోకాల్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు తను ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్, ప్రజల్ని గాలికి వదిలేసి అనేది మీ అందరికి తెలియజేస్తున్నా. ఈరోజు ఎక్కడైనా ఒక ఆడపిల్ల చనిపోతే పట్టించుకోడు, పిఠాపురంలో చచ్చిపోతే రేపు చేసే పట్టించుకోరు. ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఈరోజు తప్పుడు కేసులతో ప్రతి ఒక్కరిని జైలుకు పంపించి ఏ విధంగా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు. మీకు.
Give bulletin updates. Keep watching Raj News.